ఎందుకు?
చాక్లెట్ తింటే పున్ను పుచ్చిపోవా?
చాక్లెట్లు తింటే పళ్ళు పుచ్చిపోతాయి అమ్మా. ఆహా.
పున్ను పుచ్చిపోవా?
పోతాయి అమ్మా, పళ్ళు పుచ్చిపోతాయి. ఎవరు తింటున్నారు?
ఆయన తెచ్చుకుని తింటున్నారు.
ఎవరు తెచ్చుకొని తింటున్నారు? ఎక్కడా? ఎక్కడా? ఆడంటే స్కూల్లోనా? స్కూల్లో తీసుకొచ్చుకొని తింటున్నారు. ఏం తీసుకొచ్చుకుంటున్నారు?
ఆ పెప్పి.
ఆ.
దేపప్పు తెచ్చుకుంటున్నారు.
జీడిపప్పు తింటే బలమే కదమ్మా. ఏం తెచ్చుకోకూడదు?
ఆ పెప్పి తెచ్చుకోదు.
ఇంకేం తెచ్చుకోకూడదు?
దెబ్బ తెచ్చుకోదు.
చిప్స్. చిప్స్.
చాకి.
చాకీ.
ఇంకా నేను తెచ్చుకోదు.
ఎందుకమ్మా, ఎందుకు తీసుకొచ్చుకోకూడదు?
పున్ను పుచ్చిపోవా?
ఆ?
పున్ను పుచ్చిపోదావా? పోవా?
పోతాయి అమ్మ, పళ్ళు పుచ్చిపోతాయి. అవును, తీసుకొచ్చుకోకూడదు. నువ్వు చెప్పావా మరి వాళ్ళకి? ఏమని చెప్పావు?
తెప్పితే పున్ను తింటున్నారు.
అయినా తింటున్నారా? చెప్పినా కూడా వాళ్ళతో మనకెందుకులే, నువ్వు తినకమ్మా. ఎవరన్నా వెరీ గుడ్ నాన్న, నువ్వు జీడిపప్పు తింటున్నావా?
నేను పప్పు తింటున్నా.
ఇంకా ఏం తింటున్నావు నువ్వు?
నేను తెచ్చుకుని వేస్తున్నా.
డస్ట్బిన్లో వేస్తున్నావా? ఏం వేస్తున్నావు?
తన్నాను తన్నాను తనేస్తా.
ఆహా.
తనయ్యా.
చెత్త తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తున్నావా? అబ్బో, చాలా నేర్చుకున్నావే స్కూల్కి వెళ్ళి. వెరీ గుడ్ నాన్న. ఇంకా?
ఇంకా నేను.